Hi hello friends, welcome to my channel Glory's Kitchen. మనం ఇప్పుడు మినపగుళ్ళతోటి ఓన్లీ మినపగుళ్ళు బియ్యం పిండితోటి ఎట్లా మురుకులు చేసుకోవాలో చూసుకుందాము. నేను ఒక గ్లాసున్నర మినపప్పు తీసుకున్నాను. దాన్ని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకొని ఇట్లాగో ఒక విజిల్ వచ్చేదాకా బాయిల్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విజిల్ వచ్చిన బాయిల్ బాయిల్ చేసుకున్నవి ఇట్లాగా వాటర్ సపరేట్ చేశాను. సపరేట్ చేసి ఇప్పుడు ఇది నేను మిక్సీ పడతాను. మిక్సీ పట్టి ఇందులోనే ఒక గ్లాస్ తీసుకున్న ఒక గ్లాసున్నర తీసుకున్నాం కదా, మూడు గ్లాసులు ఇలా ఉడకబెట్టేసుకున్నాక నాలుగు నాలుగున్నర గ్లాసుల వరకు మనం దీంట్లో వరిపిండి వేసుకోవాలి, అంటే బియ్యం పిండి. ఓకేనా ఫ్రెండ్స్, మురుకులు చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టినాక ఎలా మిక్స్ చేసుకోవాలో చూపించి మురుకులలో వేసుకోవాలో ఒకసారి నేను చూపిస్తాను. పిల్లలకి స్కూల్కి బాగా పనిచేస్తాయి, బాగా తింటారు కూడా ఇష్టంగా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఇలా ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. Hi hello friends, welcome to my channel Glory's Kitchen. మనం ఇప్పుడు గ్లాసున్నర మినపప్పుని ఇట్లా నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నాయి ఒక విజిల్ వచ్చేదాకా ఇలా కుక్కర్లో కుక్కర్లో అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఒక విజిల్ వచ్చింది, కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. తీసి ఈ కుక్కర్లో ఇలా సపరేట్ చేశాను. వాటర్ కూడా మనం సపరేట్ చేసుకున్నాం. ఈ వాటర్ సైడ్కి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం పిండి కలుపుకునేటప్పుడు ఈ ఈ వాటర్ని బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకొని దీంట్లోకి బియ్యం పిండి, ఇది గ్లాసున్నర బియ్యం కాబట్టి నాలుగున్నర గ్లాసులు బియ్యం పిండి పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మిక్సీ పట్టి దాన్ని అంతటిని ఎలా మిక్సీ పట్ ఎలా మిక్స్ చేయాలో పిండిని అంతటిని నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా అయింది కదా, దీన్ని మనము కొంచెం కొంచెంగా ఈ వాటర్ వేసుకుంటూ మిల్లికి మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ ఒకటేసారి వేసుకోవద్దు, జోరు అయిపోతుంది పిండి. ఓకేనా, ఇదే వాటర్ని వాడుతున్నాను, ఈ వాటర్ని వేస్ట్ చేయొద్దు. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇంకా కొంచెం మెత్తగా కూడా అవ్వైనా పర్వాలేదు. దీంట్లోని మనం ఇప్పుడు నాలుగున్నర గ్లాసులు బియ్యం పిండి వేసుకొని మంచిగా జంతికల పౌడర్ కలుపుకుందాము. ఇలా ఈ మిశ్రమాన్ని మొత్తం ఇందులో తీసేసుకుందాము. అలాగే
दूंगा। अरे नहीं, अब हम क्या करें? गांव वाले के पास कोई।
ఈ గ్లాస్తో మనం గ్లాసున్నర తీసుకున్నాం కదా మినప్పప్పు, అందుకే ఈ గ్లాస్తో నేను నాలుగున్నర బియ్యం పిండి వేసాను.
Warthogs, zebras, waterbucks, and impalas resume their lives on the banks of the Ruaha River with an abundant supply of thick green grass.
దాంట్లోనే ఒక table spoon ఇట్లా వామ్ తీసుకొని దీన్ని ఇట్లా నలుపుకుంటూ ఇందులో వేసేయాలి. ఇందులోనే నువ్వులు వేసుకుందాము ఒక రెండు టేబుల్ స్పూన్స్ దాకా.
Giraffes and elephants find their favorite meal again, acacia leaf.
దీంట్లోకి ఒక half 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 table spoon దాకా సాల్ట్ వేసుకుందాం.
The buffalo, more sedentary than the other herbivores, మీరు ఏడుస్తున్నారా?
హాఫ్ table spoon పట్టుద్ది, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ మనకి ఎక్కువ ఉంది కాబట్టి.
అవి ఉద్రేకంతో కూడిన కన్నీళ్ళ మొదటిసారి మనకు వారి పట్ల జాలేసింది. I
ఇందులో ఎప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనం పిండిని కలుపుకుందాము. ముందు ఈ తడిపిండితోటి దీన్ని మిక్స్ చేసుకుందాము. అప్పుడు మనకి ఎంత క్వాంటిటీ నీళ్ళు పోసుకోవాలో తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ముద్ద ఇలా కలుపుకోవాలి. అది కొంచెం మనకి ఇలా ముద్ర రావాలి. కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కొంచెం కలుపుకుంటే ఇదవుతుంది. ఎక్కువ అయితే వాటర్ వేసుకోకండి, ఎందుకంటే ఎక్కువ అయ్యేసరికి ఆయిల్ ఎక్కువ తా తినేస్తుంది, పీల్చేస్తుంది పిండి, బియ్యపిండి వాటర్ ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. సో మనం ఈ విధంగానే ఈ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి పిండి మొత్తాన్ని.
योगासन हमें अपने प्रतिरोधक तंत्र को मजबूत करने लायक बनाते हैं।
ఇది తడ ఆరకుండా మనము దీనిపైన తడి చేత్తోటి ఇలా అద్దుకొని, చూసారు ఫ్రెండ్స్ ఈ కన్సిస్టెన్సీ చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఒకవేళ పెద్దోళ్ళు తినేలాగైతే మనం ఇందులో కారం వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం చిన్నపిల్లల గురించి పెడుతున్నాం కాబట్టి ఈ విధంగా మనం ఈ కన్సిస్టెన్సీలో పెట్టుకోవాలి. వేసేటప్పుడల్లా మనము తడి చేత్తోటి కొంచెం ఇట్లా ఇట్లా అద్దుకొని పిండిని తడ తడ ఆరనివ్వకుండా చేసుకోవాలి. ఓకేనా? అలాగని ఎక్కువ తడి ఉంటే వాటర్ ఎక్కువ పీల్చేస్తుంది వేపిండి. చూసుకొని జస్ట్ చక్కగా ఇట్లా వచ్చేలా చేసుకొని అందులో పెట్టుకోవడమే. ఓకేనా? ఇది ఫీడ్ చేసి వేసేటప్పుడు నేను మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు ఫ్రెండ్స్, ఇందులో ఫిల్ చేసుకున్నాను పిండి వేసుకుని అట్లా వేసుకున్నాను. ఫైనల్గా మనకు వచ్చిన రిజల్ట్ ఇది. ఇవి చూడండి, చాలా కరకరలాడి చక్కగా ఉంటాయి, పిల్లలు బాగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు ఫ్రెండ్స్, నేను ఇది ఇందులో ఫిల్ చేసుకున్నాను. ఈ పిండిని చేసుకుని ఇందులో ఫిల్ చేసుకున్నాక ఇట్లా వేసుకున్నాను కదా, దాని నుంచి మనకు వచ్చింది ఇది. చాలా స్మూత్గా ఉంటాయి, పిల్లలు బాగా తింటారు. ఇదిగో జీ పాప, పిల్లలు బాగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి నా కామెంట్ సెక్షన్లో తెలిపండి. Please do like, share and subscribe friends. నాకు సపోర్ట్ చేయండి please friends. Thank you, bye.